తగిలించిన తర్వాత దాని నుండి మళ్ళీ ఇంకా ఎక్కడ పెరిగింది? గుప్తుల కాలంలో మళ్ళా పెరిగింది. ఏంటి? అప్పుడు బ్రిటిష్ కాలం వచ్చేసరికి ఏమైంది? వాళ్ళు వ్యాపారాల కోసం ఈ సంపదని వాళ్ళు మన దేశం నుండి తీసుకెళ్ళడం కోసం విద్యావంతులు కావాలి, చదువుకున్న వాళ్ళు కావాలి. కాబట్టి వాళ్ళు ఏం చేశారు? కొంత మిషనరీ స్కూల్స్ పెట్టి మనకు ఈ విద్య అనేది ఇవ్వడం జరిగింది. దాని మూల అక్కడ చదువుకున్న వాళ్ళే బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే, అంటే మరి పెరియారు, వీళ్ళంతా చదువుకొని ఈ మరి దానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసి ఈరోజు మనకి ఈ సంపద, అంటే ఈ సదుపాయాలు రావడానికి చివరిగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ పోరాటాల మూలంగా ఏది అంటే బిర్సా ముండా కొమరం భీం భూమి కోసం పోరాటం చేయండి, ఆ భూమికి సెక్యూరిటీ ఏంటి పెట్టాడు? 1/78 పెట్టాడు. అలాగే మరి చదువులు, ఉచిత విద్య, అది గవర్నమెంట్ మరి ఆధీనంలో ఉండి ఉచిత విద్య చెప్పాలనేది చదువులని కూడా ఏం చేశాడు? ఆ రకంగా రాజ్యాంగంలో పొందుపరిచాడు. మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి అయ్యాడు. అయిన తర్వాత మరి ఆడవాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి కదా, ఆడవాళ్ళకి రిజర్వేషన్ కావాలి. రిజర్వేషన్ కావాలంటే అప్పుడు అడిగాడు జవహర్లాల్ నెహ్రూ, దాన్ని వ్యతిరేకించాడు జవహర్లాల్ నెహ్రూ. వ్యతిరేకిస్తే అప్పుడు హిందూ కోడ్ బిల్లు పెట్టి 52లో హిందూ కోడ్ బిల్లు పెట్టి అప్పుడు 33% ఆడవాళ్ళకి రిజర్వేషన్ కల్పించాడు. కల్పించడం మూలంగా ఈరోజు ఆడవాళ్ళు చెంకకు బేగు, ఏంటి, కారు, సూటు, బూటు వేషం మార్చుకున్నారు. ఏది మరి బాబాసాహెబ్ అంబేద్కర్కి ఎంతమంది పూజిస్తున్నారు?
ఇప్పుడు డబ్బులు లేకపోయినా పర్వాలేదు, వైజాగ్ కూడా వెళ్ళిపోయి చేస్తున్నారు.
కాబట్టి అంటే మనం ఎవరు మనకు మేలు చేశారో, ఎవరు కీడు చేశారో మనం తెలుసుకునే పనిలో లేదు. ఏంటి, ఎవడు ఎక్కువగా మాట్లాడితే వాడికి, "వాడు భలే మాట్లాడాడు" అని చెప్పి వాడికి సపోర్ట్ చేయడం నేర్చుకున్నాం. కాబట్టి ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, మనం మన కోసం ఎవరైతే మన కోసం ఈ పోరాటాలు చేశారో, మన కోసం ఎవరైతే మన మార్పు కోసం ఉద్యమాలు చేశారో, వాళ్ళు ఏ మార్పు కోరుకున్నారు? ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన అంతిమ లక్ష్యం ఏంటి? Political power is the master key అన్నాడు. భారతదేశానికి బడుగు బలహీన వర్గాలు పరిపాలించారన్నారు. పరిపాలించాలంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు చెప్పండి? 3% ఉన్న బాపనోడికి భారతదేశానికి ఈరోజు 78 సంవత్సరాల పరిపాలనలోకి వచ్చారు. అయితే అంతకుముందు వాళ్ళే, ఇప్పుడు వాళ్ళే. మరి ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రం చూసుకుందాం. ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు దాకా ఎవరు 78 సంవత్సరాల పరిపాలన ఎవరిది? వాడు ఉన్న శాతం ఎంత? 8%. 8% మంది ఈడు 78 సంవత్సరాలు అధికారం ఇస్తే మరి ఏం చేస్తాడు? మనకి ఈడతాడా? అందుకాబట్టి మనకు రిజర్వేషన్ కట్ చేసి ఏం చేసినాడు వాడు? EWS అని పెట్టి ఈరోజు 100% ఉద్యోగాలు, 100% రిజర్వేషన్ వాడు తీసుకున్నాడు. మరి కమ్మారెడ్డిలకి ఇంకా వీడు జై జగన్, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్ అని ఏం చేస్తారు?
ఆ?
ఓపెన్ కాంపిటీషన్లో.
ఏంటండి, ఏం ఆలోచిస్తున్నాం మనం? ఆలోచన చేయాలి కదా మినిమం. పోనీ వాడు సక్రమంగా రాజ్యాంగబద్ధంగా పరిపాలిస్తే ఓకే, మనం వాడికి జై జై అన్నా లేకపోతే ఏమన్నా అది దానికి ఓకే. కానీ ఈరోజు చేస్తుంది ఏంటి?
చట్టం చేయని పాలకులు చేసేస్తారు మనం.
ఈరోజు జీవో నెంబర్ 3 ఎవరికి ఇచ్చారు? మన ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఇక్కడ ప్రత్యేకమైన, ఇది ప్రత్యేక ప్రాంతం. ఈ ప్రత్యేక ప్రాంతంలో పోటీ పరిశ్రమలో, పోటీతత్వంలో తట్టుకునే పరిస్థితి మన గిరిజనులకి లేదు. కాబట్టి ఈ ప్రాంతంలో ఈ జీవో నెంబర్ 3 పెట్టి మనకు ఎంతో కొంత ఉద్యోగాలు, అంటే 275 జీవో ఎవరిచ్చారు? అప్పుడు నక్సలిజం అనేది పెరుగుతుండేది. ఎన్టీ రామారావు దాన్ని ఏం చేశాడంటే ఇది నక్సలిజం వైపు ఆపడం కోసమని 275 జీవో పెట్టాడు. పెట్టిన తర్వాత దాని మూలంగా ఏమొచ్చింది మనకి? ఈ ఉద్యోగాలు వచ్చింది. వచ్చేసి చంద్రబాబు నాయుడు, ఇదే చంద్రబాబు నాయుడు మళ్ళీ దాన్ని ఏం చేసినాడు? పీకి పడదొబ్బాడు. పీకేస్తే అప్పుడు మన లక్కరాజారావు గారు వాళ్ళ ఆవిడ పుస్తెల తాడు అమ్మేసి ఒకడు సంస్థ ద్వారా ఒక 10,000 ఇస్తే, అన్నీ కలిపి పట్టి కోర్టుకు వేశారు. కోర్టుకు వస్తే ఎప్పుడు వచ్చింది అది? 2000 సంవత్సరంలో మళ్ళా ఈ జీవో నెంబర్ 3 వచ్చింది. దాని మూలంగా ఎంతమంది విద్యావంతులు అయినారు, ఎంతమంది ఉద్యోగులు అయ్యారు. ఈరోజు అదే జీవో ఎంత ప్రమాదానికి తెచ్చిందంటే చూడండి. ఈరోజు ఈ జీవో నెంబర్ 3 ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉండేది. కానీ ఈరోజు ఏం చేసినాడు? భారతదేశం మొత్తం మన రిక్రూట్మెంట్ ఆపేశాడు. దీంతో ఏది జీవో నెంబర్ 3తో భారతదేశంలో ఈ బడుగు బలహీన వర్గాల మొత్తం రిక్రూట్మెంట్ ఆపేశాడు, ఉద్యోగాలే ఆపేశాడు. అందుకాబట్టి జాతీయ స్థాయిలో దీన్ని నిర్మించడానికి మనకు కొంతమంది ఇప్పుడు బయలుదేరారు మళ్ళా. ఇప్పుడు కొంతమంది మన గొప్ప నాయకులు, గిరిజన నాయకులు, గిరిజన సంఘాలకు బయలుదేరింది. ఏమంటున్నారు వీళ్ళు? మరి వీళ్ళు ఎలా చదువుకున్నారండి? ఈరోజు హాస్టల్ ఫుడ్ ఎలా దొరికింది? అంబేద్కర్ ఇయ్యబట్టే కదా ఇప్పుడు హాస్టల్స్ ఉన్నాయి. మరి అంబేద్కర్ ఏం చేయలేదని ఎలా చెప్తారండి? ఈరోజు పెన్షన్ తీసుకుంటున్నారన్నా, అసలు మరి ఒక మరి స్కూల్కి మనకు భోజనాలు పెడుతున్నారన్న దీనికి అన్నిటికీ బాబాసాహెబ్ అంబేద్కరే కారణం కదా. మరి ఆ రోజు సెకండ్ ఇండియన్ యాక్ట్ ద్వారా కదా ఇదంతా వచ్చింది. విద్యా, ఉద్యోగ ఉంటుంది. విద్యా, ఉద్యోగ, రాజకీయ సదుపాయాలు ఎప్పుడు వచ్చింది? Second Indian Act మూలంగానే వచ్చింది కదా. అది ఎప్పుడు వచ్చింది? 1935లో Second Indian Act వచ్చింది. దాని ద్వారా కదా ఇదంతా వచ్చింది. మరి లేదు అని మరి ఎందుకు ప్రచారం చేస్తున్నారు అంటే జనాలకి తప్పు త్రోవ పట్టించడానికి వీళ్ళు మళ్ళీ ఒక ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాళ్ళు లబ్ధి కోసం, వాళ్ళు స్వలాభం కోసం ఇలాగా జనాలకి తప్పు త్రోవ పట్టేటువంటి మన విద్యావంతులైన ఉద్యోగులు కూడా ఉన్నారు. కాబట్టి దీన్ని అన్నీ కూడా మరి మనం పసిగట్టాలి. ఈరోజు పరిస్థితి, మొన్న నిన్న వెళ్ళాం, నిన్న మినిస్టర్ కలిసాం, మన సంక్షేమ శాఖ మంత్రి, శిశు సంక్షేమ శాఖ మంత్రికి కలిసాం.
ఆ?
సాలూరు.
సాలూరు, గుమ్మడి సంధ్యారాణి కలిస్తే మన రాష్ట్ర చైర్మన్ లక్ష్మణమూర్తి సారు మరి.